గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈ వీడియోలో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు ఏంటి సార్ అంటే, ప్రిపరేషన్ కొనసాగించాలా వద్దా, మరి ఏదైనా ప్రైవేట్ జాబ్ చేయాలా, లేకపోతే జాబ్ క్యాలెండర్ వస్తుందా లేదా సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. సో వారి కోసం అనేసి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో వాస్తవానికి అయితే మనకు జాబ్ క్యాలెండర్ అనేది అక్టోబర్లోనే రావాల్సినటువంటి job calendar, but supreme court ఏదైతే తీర్పు ఉన్నదో, ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి అమలు తర్వాతనే జాబ్ క్యాలెండర్ ఇస్తామనేసి డిలే అవ్వడం జరిగింది. మరి ఇప్పటికైతే రాలేదు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్ కొంచెం లేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఇక్కడ ప్రిపరేషన్ కొనసాగించాలా వద్దా అనేది ఆ యొక్క వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులను బట్టి ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వన్ ఇయర్ పాటు కనుక వన్ ఇయర్ పాటు కనుక అమౌంట్ పెట్టుకున్నట్లయితే సో మీరు ప్రిపరేషన్ కొనసాగించడం బెటర్. ఇన్ కేస్ ఆఫ్ మేము వన్ ఇయర్ వరకు మా దగ్గర డబ్బులు లేవు, మరి కష్టమవుతుంది అనేసి అనుకున్నట్లయితే ఏదైనా పార్ట్ టైం చూసుకుంటూ ప్లస్ చదవడం బెటర్. మొత్తం ఫుల్ టైం మీద పెట్టడం పెట్టుకున్నట్లయితే చాలా కష్టమవుతుందండి. కానీ ఏదైనా ఒక పార్ట్ టైం జాబ్ చేసుకోండి. మినిమం ఒక ఫోర్ అవర్స్ కానీ, త్రీ అవర్స్ కానీ, ఫైవ్ అవర్స్ కానీ అట్లా చూసుకున్నట్లయితే మిగతా సమయం ఏదైతే ఉన్నదో అది కంటిన్యూస్గా చదువుకోండి. తర్వాత జాబ్ నోటిఫికేషన్ వచ్చేసరికి ఆ పార్ట్ టైం జాబ్ కూడా మానేసి ఫుల్ టైం మొత్తం కూడా జాబ్ నోటిఫికేషన్ మీద ఉండండి. ఎందుకంటే మీకు అమౌంట్ ఉన్నట్లయితే మీ మైండ్ కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది. సో మీరు మీ యొక్క టైము ప్లస్ ఏదైతే టైం ఉన్నదో ఆ టైంలో మీరు ఏం ఆలోచించకుండా మీరు కన్ అటు జాబ్ చేసుకుంటూ ఇటు చదువుకుంటారు. వన్స్ ఒకసారి నోటిఫికేషన్ వస్తుందనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ఆ జాబ్ మానేసి ఫుల్ ఫుల్ టైం మొత్తం కూడా ఈ యొక్క నోటిఫికేషన్ కేటాయించుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా ప్ర విజేతలు అవుతారు. అంటే టైం అనేది మీరు వేసుకున్నటువంటి టైం బట్టి ఉంటుంది. మినిమం అయితే పార్ట్ టైం చేసుకున్న జాబ్ అయినా సరే ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ కూడా చదువుకోవచ్చండి. సో ఫుల్ టైం చేసుకుంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ బట్టి చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్ కొంచెం డిలే అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నది. మరి జా ఏదైనా ఫైనాన్షియల్గా ఇబ్బందిగా లేదు అనుకుంటే ఫైనాన్షియల్గా ఇబ్బందిగా లేదనుకుంటే మీరు ప్రిపరేషన్లో కొనసాగించడమే బెటర్. ఎందుకంటే బయట ప్రైవేట్ జాబుల్లో కనుక చూసుకున్నట్లయితే మహా అయితే ట్వంటీ థౌజండ్ ఇస్తారండి. ఆ ట్వంటీ థౌజండ్లో మీకు టెన్ థౌజండ్స్ వరకు కూడా దాని మెయింటెనెన్స్ ఖర్చులు అవి ఇవి పోను మీకు టెన్ థౌజండ్ మిగులుతాయి. ఆ టెన్ థౌజండ్ ఇయర్లీ మొత్తం మీరు టెన్ థౌజండ్తో చేసినా one lakh rupees one lakh rupees ఉంటుంది. అదే వన్స్ ఒక జాబ్ గవర్నమెంట్ జాబ్ కొట్టిన అనుకోండి, ఫస్ట్ మంత్లోనే మీకు అంత డబ్బులు వస్తాయి. సో నేను చెప్పేది ఏంటిదంటే ఫైనాన్షియల్గా స్ట్రగుల్ ఉన్న వాళ్ళు పార్ట్ టైం చేసుకోండి. ఫైనాన్షియల్గా స్ట్రగుల్ లేకుండా మేము వన్ ఇయర్ పాటు ఇట్లా కంటిన్యూ చేస్తామంటే బెటర్, ఇంకా బెటర్, చాలా మంచిది. అట్లా కంటిన్యూ కంటిన్యూ చేసుకోవడం చాలా మంచిది. జాబ్ క్యాలెండర్ వస్తుందా లేదా అంటే వస్తుంది సార్, ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అయితే వస్తుంది. కాకపోతే అది కొంచెం టైం పట్టే అవకాశం ఉంటుంది. దాదాపు టూ త్రీ మంత్స్ లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకు లేట్ అవుతుంది సార్ అంటే ఇక్కడ కొన్ని మొన్న రీసెంట్గా ఉద్యోగ సంఘాలు వాళ్ళకు ఉద్యోగ వేతనాలు అంటే డిఏలు పిఏలు ఇలాంటివి పెంచాలనేసి ధర్నాలు చేశారు కదా. సో ఇప్పటికే తెలంగాణలో డబ్బులు లేవనేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ఇప్పటి ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు ఈ కొత్త నోటిఫికేషన్ ఇస్తే వాళ్ళకు ఎక్కడి నుంచి తీసుకురావాలి అన్న ఉద్దేశంతో ఉన్నారనుకుంటున్నా. బహుశా నోటిఫికేషన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయండి. అది ఎప్పుడు వస్తాయంటే ఒక టూ త్రీ మంత్స్ తర్వాత డిలే అయ్యి తర్వాత అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసుకుంటే నోటిఫికేషన్ అయితే యథావిధిగా వస్తుంది. సో మీరు యొక్క ప్రిపరేషన్స్ మీరు గట్టిగా ఉంచుకున్నట్లయితే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్లో ఉద్యోగం సాగిస్తారు. సో ఇదండి నేను చెప్పేది ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే, మనీ కొంచెం అడ్జస్ట్ కావట్లేదు అంటే పార్ట్ టైం చేసుకోండి. మనీ ఓకే అనుకున్నట్లయితే ఫుల్ ఫ్లెడ్జ్గా ప్రిపరేషన్ కొనసాగించడమే బెటర్ అనమాట. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.